హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో ఈరోజు ఒక sweet చేసి చూపిస్తుంది అనమాట. చంటక్క కాదండోయ్, మన దివ్యానే వంటల రాణి అయిపోయిందనమాట దివ్య. ఆ దివ్యానే అడుగుదాం ఏం వంట చేస్తుందంటే sweet చేస్తున్నానని చెప్పింది. ఏంటి ఆ sweet, ఏంటి ఎలా చేయాలి అడుగుదాం. హాయ్ దివ్య, ఎలా ఉన్నావు?
హాయ్ అండి. చాలా బాగున్నానండి.
నీ వంటలు కూడా తిని మేము కూడా చాలా బాగున్నాము.
అవునా?
అయితే వాళ్ళు ఏం sweet చేస్తున్నావు?
gummadikaya sweet అండి.
అయితే గుమ్మడికాయ sweet, దానికి ఏమేం కావాలి అంటే గుమ్మడికాయ అంటే పచ్చిదా లేదా?
అవునండి. పండు పండు గుమ్మడికాయ అండి.
ఓకే, బూడిద గుమ్మడికాయ కాదు, పండు పండు గుమ్మడికాయ.
బూడిద కాదండి, బూడిద గుమ్మడికాయ తినేది. పండు పండు గుమ్మడికాయ.
ఓకే, దానికి ఏమేం కావాలో చూద్దామా?
చూద్దామండి.
ఓకే దివ్య,
ఇక్కడ మేడం గారండి,
ఏమేం కావాలమ్మా దీనికి?
గుమ్మడికాయ ఒక కప్పు అండి, ముక్కలు కోసి పెట్టుకున్నానండి.
ఓకే,
బెల్లం తురుము కట్ చేసి పెట్టుకున్నానండి.
అంటే ఒక కప్పుకి ఒక కప్పు.
ద ఒక కప్ అండి. sweet ఎక్కువ తినే వాళ్ళకైతే సరిపోద్దండి. అదే తక్కువ తినాలనుకున్నప్పుడు బెల్లం తగ్గించుకోవచ్చండి sweet.
ఓకే, ఎట్లాగో గుమ్మడికాయ sweet ఉంటుంది.
gummadikaya sweet ఉంటుంది కాబట్టి. అట్టే డ్రై ఫ్రూట్స్ అండి, కొద్దిగా నెయ్యి అండి. నేతిలో ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి ముందుగా.
ఓకే
కొద్దిగా యాలకుల పొడి దింపే ముందు యాలకుల పొడి వేసుకుంటే కొద్దిగా మంచిగా ఉంటుంది sweet.
ఓకే, ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా?
చూద్దామండి మేడం గారండి.
దివ్య, స్టవ్ వెలిగించుకున్నావు, చక్కగా గిన్నె పెట్టుకున్నావు.
వెలిగించుకున్నాను. అవునండి. దీంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వరకు వేసుకుందామండి మనం. దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి మనం.
అదే గిన్నెలోనా?
మళ్ళీ అదే గిన్నెలోనండి గుమ్మడికాయ ముక్కలు వేసుకోవడమేనండి.
ఓహో, ఫస్ట్ గుమ్మడికాయ ముక్కలు డైరెక్ట్గా.
డైరెక్ట్గా వేసుకో.
మరి ఇవి ఉన్నాయి కదా తొక్క.
తొక్క ఇత్తనాలన్నీ తీసేసానండి.
ఓ, తొక్కలేదు ఇప్పుడు దానికి,
అంటే తొక్క ఉందండి, ఇది లోన గింజలు ఇవేవేమి ఉండకూడదు, పీసు లాంటిది sweet అది ఉంటేనే బాగుంటుందిలేండి టేస్ట్.
కానీ బయట అది ఉండాలి. ఓహో,
అట్లానే ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కానీ దాంట్లో వేయటమేనండి ఇది.
వెంటనే.
వెంటనే వేసి దీని మీద సిమ్లో పెట్టుకోనండి, మూత పెట్టుకుంటే ఉడుకుతూ ఉంటుంది, ఆ వేడి దిగుతూ ఉంటుందండి ఇది sweet ముక్కకి ఉడుకుతూ ఉంటుంది.
ఓహో, ఇప్పుడు ఇది కలపాలా?
కలిపి ఒకసారి దింపితే అవునండి.
కలిపి ఇక మూత పెట్టి ఉంచడమే.
సిమ్లో పెట్టుకున్నామండి మనం ఇది.
ఇది ఎంత టైం పట్టుద్ది?
ఒక పావు గంటలో అలా పట్టిద్దండి.
ఓహో,
అదే కొద్దిగా ముదిరికాయ అయితేనండి ఇంకా ఎక్కువ టైం పట్టిద్ది మనకి, అర్ధ గంట దాకా పట్టుద్దండి. అదే లేతకాయ కాబట్టి ఒక పావు గంటలో అయిపోతుందండి ఇది sweet.
అయి అయిపోద్ది. అయితే మనకి
చ చాలా తేలిగ్గండి, పిల్లలు కావాలన్నా కొన్నా ఎప్పుడన్నా చేసుకోవాలనుకున్నా తేలిగ్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుందండి ఇది.
చాలా easy అనిపిస్తుంది. ఇక ఇక అంతే.
అంతేనండి.
అయ్యా, నేను ఇంత easy అనుకోలేదు. అయితే ఒక పది నిమిషాలు వెయిట్ చేద్దామా?
అవునండి, వెయిట్ చేస్తాం మేడం గారు.
దివ్య, అయిపోయినట్టుందిగా.
అయిపోయిందండి. ఈ పొడి వేసుకొని
చెప్పు, ఏం పొడి అది?
ఎలాచీ పొడి అండి వేసేసుకొని తిప్పుకొని బౌల్లో పెట్టుకోవడమేనండి ఇది.
ఓకే, సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా?
సర్వింగ్ బౌల్.
ఏ మన ఊర్లో గుమ్మడి మొక్కలు అంటారు కదా, ఇయేనా?
గుమ్మడి ముక్కలు వేరండి, ఏ గుమ్మడి ముక్కలు వేరండి. దీంట్లోనే మనం ఎంచుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లోనే వేసుకోవడం.
ఓకే, నిజంగా వాహా, ఆ పంది మాంసానికి చేయి ఒకసారి. ఆ పంది మాంసానికి గుమ్మడి మొక్కలు అని పేరు ఎందుకు వచ్చింది నాకు ఇప్పుడే అర్థమైందండి. నిజంగా ఆ వారి మొక్కలు ఈ ఒకేలాగా ఉన్నాయి. ఎవరన్నా ఒకవేళ నేను ఇలా అన్నాను అని ఏమన్నా అనుకుంటే క్షమించండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా?
అవునండి, తీసు
అబ్బా, గుమ్మగుమ్మలాడిపోతుంది దివ్య. అయ్యిందా?
అయిందండి, తీసుకొస్తున్నానండి.
అసలు ఎంత వాసన అండి
గుమ్మడికాయతో sweet తయారు చేశానండి.
అసలు. అబ్బా, ఏమండి నేను అన్నానని ఏమనుకోకండి, ఇందాక ఏదో చెప్పాను కదా, తిన్న వాళ్ళకి మాత్రం అదే గుర్తొస్తుందండి. ఇది పట్టుకో. అవును కానీ దివ్య, అయ్యి కీళ్ళ నొప్పులు అట్లా అంటారు కదా.
అదే healthy కి ఇప్పుడు మంచిది అంటున్నారు కదండి. దీంట్లో విటమిన్స్ కనుక ఉంటున్నాయి, పిల్లలకు కూడా మంచిగా ఆరోగ్యం బాగుంటుంది అంటున్నారు కదా, డాక్టర్లు కూడా చెప్తానే ఉన్నారు ఈ మధ్య యూట్యూబ్లో.
అదేలే, ఐరను ఓకే అన్నీ ఉన్నాయి, కాల్షియం కానీ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది.
ఐరన్ ఉంటుందండి. అవును, కాలుష్యం. అవునండి, చాలా బాగుంటుంది.
నేను తిని చూస్తాను.
అవునండి,
అసలు నాకు నిజంగా చెప్పాలంటే గుమ్మడికాయ ఎక్కువ ఇష్టం ఉండదు, కానీ ఇంత చెప్పినా healthy అన్నా తినకుండా ఎలాగ తింటాను. అసలు ముందు sweet అంటేనే అది ఎలా ఉన్నా తినేస్తాను.
మీకు నచ్చినట్టయితే ఇది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మాకు కామెంట్ పెట్టండి.
నీకు కామెంట్ పెట్టాలి. పాపం దివ్య ఫీల్ అవుతుంది, తనకు ఒక కామెంట్ పెట్టండి, ఇంత కష్టపడి చేస్తుంది కదా. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సింపుల్, అసలు ఎంత పది నిమిషాలు ఊరి ఉడుకుతుంది.
సింపుల్.
అక్కడ కొంచెం కూర్చొని మనం తిప్పాలండి, లేదంటే మాడిపోద్ది తిప్పకపోతే కనుక. అదొక్కటి మాత్రం గుర్తుంచుకోండి. దగ్గరే ఉండండి, ఏదో పని చేసుకుందామని అనుకోవద్దు, దగ్గరుండి కొంచెం తిప్పుకోండి. అదొక్కటే శ్రమ అనేది లేకుండా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే విధంగా చాలా బాగా చేసి పెట్టావు.
లేకుండా సింపుల్గా అవుతుంది. సింపుల్. అవునండి, healthy కి కూడా చాలా మంచిది.
అంతకుముందు కూర చేసేవాళ్ళు, అది తెలుసు కానీ నాకు ఇట్లా అని నాకు తెలీదు.
ఓకే అండి,
చాలా బాగుంది. Okay, thank you Divya.
Okay అండి, thank you అండి, bye bye అండి.
Bye bye.